రొట్టెను ఎత్తి పట్టుకున్నా మీ లేఖన ప్రకారంగా. కను తండ్రి, రొట్టెనైనా ఇదిగో తండ్రి, ఆ గొల్గొతా కొండ పైన శిలువ మరణం మీద భూమికి ఆకాశానికి మధ్యలోన ఎర్రటి ఎండలోనైనా ప్రభులు వారిని బలి చేసినావు. ప్రభులు వారు బలి కావడం చేత పాప క్షమాపణ జరిగింది. స్తోత్రం. నైనా మూడు మేకల నుంచి రక్తం నీరంతా కారిపోయింది తండ్రి. ఎండకి ప్రభుదేహంనైనా పెన మీద రొట్టె మాడిపోయానో వాడిపోయానో ఎండిపోయానో ప్రభుదేహం ఎండిపోయింది నైనా. ఇదిగో తండ్రి, రొట్టెను దీవించండి, ఆశ్రయించునైనా నీకు స్తోత్రమైనా దీవించినావు. ఇది రొట్టె కాదునైనా, ఇది ప్రభు దేహమే, ప్రభు శరీరమే నైనా. మా పితరులు యేసు ప్రభు శిష్యులైనా ప్రభు శరీరంలో పాలు పొందినారు నైనా. యేసు ప్రభులాగే బతికినారు తండ్రి. యేసు ప్రభు శరీరంలో పాలు పొందుతున్న మేము కూడా యేసు ప్రభు శిష్యులు ఎలా బతికిరో అలాంటి బ్రతుకులు మాకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో వినయంతో ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్.